ఎస్, బ్రేకింగ్లో చూస్తున్నాం. భారత్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ చేరుకున్నారు. పాలెం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. ప్రధాని మోడీ ఘన స్వాగతం పలికారు. భారత్ రష్యా ఇరవై మూడవ వార్షిక సమావేశానికి పుతిన్ హాజరవుతారు. ఇరవై ఐదుకు పైగా ఒప్పందాలపై భారత్ రష్యా సంతకాలు చేయనున్నాయి. రష్యా అధ్యక్షుడికి ఐదంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశారు. పుతిన్ పర్యటించే ప్రాంతాల్లో డ్రోన్లతో పహారా కాస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు సిద్ధంగా ఉన్నారు. మధు, పుతిన్ చాలా కట్టుదిట్టమైన భద్రత మధ్య భారత్లో అడుగుపెట్టారు.
డెఫినెట్ గా రమణ, ఇది చాలా కీలకమైనటువంటి పర్యటనగానే మనం చూడవచ్చు. ఎందుకంటే పుతిన్ ఎప్పుడైతే ఇప్పుడు ఇండియాకు వచ్చారో, ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన భద్రతా వ్యవహారాలతో పాటు ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ జరగబోతున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలు అనేవి చాలా కీలకం. సో డెఫినెట్ గా కూడా పుతిన్ రాక అనేది భారతదేశం అదేవిధంగా రష్యా రెండు దేశాలు కలిసి ఇక పైన ఫ్యూచర్ లో చేయబోతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రంగా ఉండబోతున్నాయి. డెఫినెట్ గా భద్రతా దళాలు ఎన్ని సురక్షితమైనటువంటి ఏర్పాటు చేసినప్పటికీ కొన్ని కొన్ని ఏమంటే గతంలో కూడా మనం చూసుకుంటే మాత్రము కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి నిర్ణయాల విషయంలో భారత్ అదేవిధంగా రష్యా కూడా కీలకంగా కూడా వ్యవహరించారని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే మాత్రము జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే ఆయన operation sindoor విషయంలో రష్యా రూపొందించినటువంటి S four hundred air defence missile ఏదైతుందో ఆ సిస్టమ్ ఆ సిస్టమ్ అనేది అత్యంత కీలకమైనది. సో ఈ నేపథ్యంలోనే వీటిలో ఐదు రెజిమెంట్లను రెండు వేల పద్దెనిమిదిలోనే పెద్ద మొత్తంలోనే డబ్బులకు ఒప్పందంలో భాగంగానే మాస్కో నుండి ఇండియాకు ఆర్డర్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ ఏడాది మేలో భారతదేశానికి ఎస్ ఫోర్ హండ్రెడ్ అత్యంత కీలకంగా ఉపయోగపడింది. సో ఈ నేపథ్యంలోనే ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతలంలోకి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శత్రువులను చుక్కలు కూడా చూపించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ దాడులను పాకిస్తాన్ దాడులను గుర్తించి ట్రాక్ చేసి పేల్చి వేయడము, ఆ తర్వాత పాక్ చేసినటువంటి కుట్రలన్నింటినీ కూడా మనం ఎప్పటికప్పుడు తిరిగి తిరిగి కొట్టడం అనేది గమనించాం. సో ఈ నేపథ్యంలో ఎయిర్ ఫోర్స్ బలాన్ని ప్రపంచానికి మన ఇండియా ఇస్తే చాటిందని చెప్పొచ్చు. అయితే యుద్ధ సమయంలో భారత ఆధిపత్యాన్ని పైకి తీసుకోవడం, తక్షణం ఇలాంటి వ్యవస్థలు ఎన్ని ఉన్నా సరే మనం పూర్తిగా కూడా పాకిస్తాన్ చేసినటువంటి దాడులన్నింటినీ కూడా ఎదుర్కొన్నాం. ఈ నేపథ్యంలోనే రష్యా కూడా మనకు సహకరించడం, సో ఇలా ఒక్కొక్కటి కాదు రెండు కాదు అనేక విషయాలలో కూడా రష్యా మనకు సహకరిస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఒప్పంద సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఈ సమావేశాలలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా చాలా కీలకమైనటువంటి విషయం. డెఫినెట్ గా కూడా పుతిన్ వచ్చిన తర్వాత ఆయనకు సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లన్నింటినీ కూడా ఐదు ఐదంచెల భద్రత అయితే ఏర్పాటు చేశారు. రైట్ now అయితే ఆయన సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ లిస్ట్ ఏవైతున్నాయో అది ఎక్కడా కూడా బయటికి రాకుండా బయటికి రానివ్వలేదు. పూర్తిగా కూడా అది అత్యంత భద్రతమైనటువంటి విషయాల్లో భాగంగానే దాన్ని గోప్యంగానే పెట్టారని చెప్పొచ్చు. ఢిల్లీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ అయితే చేరుకున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్నింటినీ కూడా రక్షణ శాఖ అయితే పరిశీలిస్తుందని చెప్పవచ్చు. రైట్ now ఆయన పాల్గొనబోతున్నటువంటి సమావేశాలు ఏవైతున్నాయో ఆ సమావేశాలకు సంబంధించినటువంటి NSG కమాండర్లు, ఢిల్లీ పోలీసులు అంతా కూడా ఆయన ఎక్కడికెక్కడ వెళ్ళేది, ఆయన పాల్గొనేటువంటి ప్రోగ్రాంలు ఏవైతున్నాయో వాటన్నిటినీ కూడా దగ్గరుండి మరి NSG అయితే చూసుకుంటుందని చెప్పొచ్చు. అయితే భారత్ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎప్పుడైతే ఈయన వచ్చారో ఈయన వచ్చినటువంటి నేపథ్యంలోనే ఈయనకు సంబంధించినటువంటి పూర్తి అన్ని కూడా అంటే భద్రతా వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఆయన పర్యటించేటువంటి వ్యవహారాలు కావచ్చు, వాటన్నిటిని కూడా NSG చూస్తున్నటువంటి నేపథ్యంలోనే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కమాండర్లు అయితే అదేవిధంగా ఢిల్లీ పోలీసులు అయితే రంగంలోకి దింపారు. రమణ.
మీ సత్తా అంతా చూపించండి వాళ్ళ. మ్యూట్ పెట్టారా? మ్యూట్ పెట్టారా?